అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ బాగున్నారా? వాతావరణం మారినట్టు మనుషులు మారిపోతున్నారు కదా. సంబంధాలు మారిపోతున్నాయి, మనస్తత్వాలు మారిపోతున్నాయి, కోపాలు పెరిగిపోతున్నాయి మన జీవితాల్లో. దేవుని వాక్యాన్ని విన్నట్టే కనపడుతుంది, కానీ విస్మయించేవారు ఎక్కువైపోయారు. విన్నట్టే కనపడుతుంది, కానీ దానికి వ్యతిరేకంగా జీవించేవారు ఎక్కువగా అయిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితాల్లో ఉన్నప్పుడు నా అనుకునేవారే మనకి శత్రువు అయిపోయినప్పుడు, నా అనేవారే మన జీవితాల్లో నిందలు వేసే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడు, స్వార్థం అనేది మన చుట్టుముట్టే మన సొంత వారి జీవితాల్లో తిరిగి ఆ స్వార్థాన్ని బట్టి మనల్ని విస్మయించే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఎటువైపు చూస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి అలజడగలిగే పరిస్థితుల్లో మన మనసు కుదురు లేకుండా మానసిక రుగ్మత వైపు నడిపించే పరిస్థితుల్లో, గుండె గాయమైపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎటువైపు మనం చూస్తున్నాం ఆలోచించండి. నేను ఈరోజు ఒక వీడియో చూస్తున్నప్పుడు ఒక వీడియోలో అన్నమాట, ఈ రోజుల్లో బాగా ప్లేన్ క్రాషెస్ గురించి ఎక్కువగా వింటున్నాం కదా. ప్లేన్ క్రాషెస్ అన్నీ వింటున్నప్పుడు, టర్బులెన్స్ గురించి విన్నప్పుడు, మేడే మేడే అనే మాట ఇవన్నీ వింటున్నాం. ఒక ఫ్లైట్లో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మనం అనేక మార్లు వింటూ వస్తున్నాం. ఈరోజు నేను చూసింది ఏంటిదనగా, ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కాడంట. ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కినప్పుడు తన పక్కకి ఒక మైనర్ బాలుడు కూర్చున్నాడంట. ఎక్కడ కూడా ఎవరు తల్లిదండ్రులు కానీ పెద్దవారు కానీ అతని చుట్టుముట్టు కనపడట్లేదంట. వారిద్దరు ప్రయాణం చేస్తూ ఉన్నారంట. సడన్గా ఫ్లైట్లో ఒక టర్బులెన్స్, అనగా ఫ్లైట్లో ఏదో లోపం వచ్చి పరిస్థితి వచ్చి ఆ ఫ్లైట్ అంతా కదిలిపోతుందంట. కదిలిపోతుంటే ఇక్కడున్న యవనస్తుడు అంతా ఎంతగానో భయపడిపోయి ఆందోళనలో ఉండిపోయి అయ్యో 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 అనే పరిస్థితుల్లో ఆయన ఉన్నాడంట. అయితే పక్కకి సీట్లో ఉన్న ఆ మైనర్ బాలుడిని, చిన్న బాలుడిని చూసినప్పుడు ఆయన ఎంతో రిలాక్స్డ్గా, ఆయన ఎంతో నిశ్శబ్దంగా, శాంతంగా ఉంటూ ఉన్నాడంట. అయితే నేను ఇంత భయపడిపోతున్నాను, ఇంత పెద్దవాడిని, నేను ఇంత జీవితాన్ని అనుభవించాను, ఇంత లోకాన్ని చూసాను, నేను భయపడుతున్నాను, నా పక్కకున్న బాలుడు భయపడట్లేదు ఏంటిది అని చెప్పి ఆ బాలుడిని అడిగాడు. ఫ్లైట్ అంతా ఊగిపోతుంది, ఫ్లైట్ నుంచి పైన ఆక్సిజన్ వచ్చేసాయి, అందరు భయపడిపోతున్నారు, ఆందోళనలో ఉన్నారు, యాంగ్షియస్ అయిపోతున్నారు, టెన్షన్ అయిపోయి పరిస్థితుల్లో బ్రతుకుతామో లేదో అనే అనుమానంలో ఉన్నప్పుడు నేను పక్కకుండా ఇంత పెద్దవాడిగా నేను భయపడుతున్నాను, నువ్వెందుకు భయపడట్లేదని ఆ చిన్న బాలుడిని అడిగాడు. ఆ బాలుడిచ్చిన జవాబుకి యవనస్తుడు ఆశ్చర్యపోయాడు. ఆ బాలుడిచ్చిన జవాబు, మీరు నా చుట్టుముట్టు ఎవరు పెద్దవారు కనపడట్లేదని మీకు ఒక అనుమానం వచ్చి ఉండొచ్చు. నేను ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉన్నాను, ఎందుకు ఇంత కాముగా ఉన్నానంటే ఆ ఫ్లైట్ నడిపేది నా తండ్రి అని చెప్పి అని అన్నాడంట. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
ఆ బాలుడు ఉన్న ఉద్దేశం ఏంటిదనగా, ఆ ఫ్లైట్ నడిపేది నా తండ్రే కాబట్టి నా తండ్రి ఎంత కష్టకరమైన పరిస్థితుల్లో ఎంత టర్బులెన్స్ వచ్చినా ఎంత వచ్చినా నన్ను కాపాడుతాడు, ఈ ఫ్లైట్లో ఉన్న మనుషులను కాపాడుతాడు, ఏ విధంగా అయినా ఇది సేఫ్ ల్యాండింగ్ చేసేటట్టు చూస్తాడు నా తండ్రి అని చెప్పి అని అర్థం. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించండి, స్వార్థం పెరిగిపోయింది. నా అనేవాళ్ళే మనల్ని ఎంతగానో గాయపరుస్తున్నారు. మన చుట్టుముట్టు ఉన్న వారు మన జీవితాల్లో ఎంతో బాధ కలిగిస్తున్నారు. నమ్మిన వారే నమ్మక ద్రోహం చేసే పరిస్థితుల్లో మన చుట్టుముట్టు ఉన్నారు. ఈ స్వార్థం కలిగి, అత్యాశ కలిగి, నమ్మిన వారే నమ్మక ద్రోహం చేసి మోసం చేసే పరిస్థితులు ఒక్కటి కలిగి ఉండండి. మీ జీవితానికి పైలట్గా పరిశుద్ధాత్మ దేవుణ్ణి, త్రియేక దేవుణ్ణి చేసుకొని మీరు చూడండి, ఎలాంటి పరిస్థితులైనా దేవుడు కాచి కాపాడే దేవుడు. ఆయన నోటి నుంచి వచ్చే మాట ఫలిస్తుంది, నిరర్ధకం కాదు, అది తప్పనిసరిగా ఫలిస్తుందని నమ్మకం కలిగి జీవించండి. ఆ నమ్మకం మీ జీవితాల్లో రావాలని మన తండ్రి సమానులు అనేకులకి ఆత్మీయ తండ్రి అయిన జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో make Lord as your pilot. Whenever there is turbulence, have the trust God's word is always fruitful. దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఫలిస్తుంది, ఎల్లప్పటికీ ఫలిస్తుంది. ఆ నమ్మకం దేవుడు మీ జీవితాలు అనుగ్రహించి ఏ స్వార్థం మీ చుట్టుముట్టున్నా అది మీ జీవితాల్లో ఫలించకుండా మీరు విజయవంతంగా ఉండి మీరు ఆశీర్వదించే విధంగా, ఏ గాయాలైతే మనుషులు కలిగించారో ఆ గాయాలను బట్టి కలిగే నొప్పి వారి జీవితాలు కలిగే విధంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.